Welcome to tarot divine messages. Dear viewers, me family విషయంలో బయట వాళ్ళు ఒక కొత్త కుట్ర చేశారు. అయితే ఏం జరిగింది, ఏం చేద్దాం అనుకున్నారు, ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వారి ప్లాన్ రివర్స్ అయిందండి. వారు చేసింది వాళ్ళకే బ్యాక్ ఫైర్ అయిపోయింది. ఎవరు వాళ్ళు, వారికి ఎవరు సహాయం చేస్తున్నారు, అసలు ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో చేస్తున్న ప్లాన్ ఏంటి, వారి యొక్క ఫ్యామిలీకి సంబంధించి చేస్తున్న ప్లాన్ ఏంటి? ఎస్, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంటండి. బట్ ఏంటి అంటే డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా వారి యొక్క ప్లాన్ అనేది జరగలేదు, క్లియర్గా జరగలేదండి. బ్యాక్ స్టాంప్ వేద్దామని అనుకున్నారంట, కానీ వెన్నుపోటు వేయడానికి డివైన్ పర్మిషన్ క్లియర్గా అయితే లేదండి. ఇచ్చారు, ఇచ్చినా కూడా ఛాన్స్ లేదు. మీ యొక్క పెట్టుబడి లాభాలు రాకూడదు, మీరు చేస్తున్న పనిలో 111 న్యూ బిగినింగ్ ఉండకూడదు. మీరు ఏదో కొత్తగా చేయాలనుకుంటున్నారు, మొదలు పెట్టుకోవాలనుకుంటున్నారు, దానికి సంబంధించి మొదలు ఉండకూడదు అని చెప్పి ఒంటి కాలు మీద ప్రయత్నించారంట. ఎలాగైనా ఆపేయాలి అని చెప్పి, డబ్బులు రాకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. డబ్బులు పోగొట్టుకున్నారు. మీ సిబ్లింగ్స్ విషయంలో ఇన్వాల్వ్ అవుదాం అనుకున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, నిలబడకుండా చేయాలి అని చెప్పి. ఎస్, బట్ వాళ్ళు అనుకుంది అయితే క్లియర్గా జరగలేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఏ విధంగా వెన్నుపోటు వేద్దాం అనుకున్నారు? అసలు వెనకకు తిరిగి చూడాల్సిన అవసరమే లేదు అని చెప్పి పాస్ట్ పర్సన్ చెప్పారంటండి. మ్యారేజ్కి సంబంధించి, ఇంటికి సంబంధించి హోమ్ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి డబ్బులు ఇచ్చారంట. అన్యాయం చేయమని చెప్పారంటండి ఫ్యామిలీకి. ఎస్, ఫ్యామిలీ 3 పర్సన్స్ 3 పర్సన్కి అన్యాయం చేయాలి అని చెప్పారంట. అలాగే ట్రాన్స్ఫార్మ్ అవ్వనివ్వకూడదు, జీవితంలో ముందుకి ఎదగనివ్వకూడదు, ఏం చేయాలనుకున్నా సరే ఆ పని కానివ్వకుండా చేయాలి, పెండింగ్ పెట్టాలి లేదా చెడగొట్టాలి, ఎవరిని కానివ్వకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. కంప్లీట్ చేయకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. బద్ధకం వచ్చేలాగా మీరు వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారని చెప్పి బద్ధకం వచ్చేలా కూడా క్రియేట్ చేద్దాం అనుకున్నారంటండి. బట్ ఏంటి అంటే మీరు చేస్తున్న పెట్టుబడిలో లాభాలు రాకుండా చేయాలి, అసలు మీరు చేస్తున్న దాంట్లో దేంట్లో కూడా మీకు లాభమే రాకూడదు, చేయాలన్న ఆలోచన కూడా మీకు ఉండకూడదు అని చెప్పి బయట వాళ్ళ ఆలోచన అండి. అందుకని చెప్పి మిమ్మల్ని జీవితంలో ఎదగకుండా చెయ్యాలి అని చెప్పి మీ యొక్క ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, మీ రిలేటివ్స్కి డబ్బులు ఇవ్వటం, మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయడానికి చూస్తున్నారండి. వాళ్ళు మీతో కంపేర్ చేసుకుంటున్నారంట. వాళ్ళు మీకంటే బెటర్ స్టేజ్లో ఉన్నప్పటికీ కూడా వారి యొక్క జెలస్ ఇగో ఏంటి అంటే మీరు సంతోషంగా ఉన్నారు, మీ వాళ్ళకంటే మీరు తెలివైన వాళ్ళు అని వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. సో మిమ్మల్ని ఇలాగే వదిలేస్తే ఇంకా డబ్బులు సంపాదించేస్తారు, ఇంకా జీవితంలో ముందుకెళ్ళిపోతారు అని చెప్పి అనుకుంటున్నారండి. అందుకని ఫైట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎలాగైనా సరే బ్రేక్ త్రో చేసేయాలి. మీరు అనుకుంటున్నారు వీటన్నిటి నుంచి బ్రేక్ త్రో చేసేయాలి అని, వాళ్ళేమో కొత్తవి క్రియేట్ చేసి ఎలాగైనా మీతో గొడవకు దిగాలి అని అనుకుంటున్నారంట. Let go అండి, వాళ్ళు ఏం క్రియేట్ చేయలేరు మీ లైఫ్లో. మూమెంట్ టు మూమెంట్ మీరు ఏం చేస్తున్నారో చూస్తూ ఉండడం, అది ఎలా ఆపాలి అని ఆలోచిస్తూ ఉండడం, డబ్బులు పోగొట్టుకోవడం తప్ప మీ లైఫ్లో మీరు ఏది అయితే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో అది మీరు ఖచ్చితంగా క్రియేట్ చేసి తీరుతారు. అండ్ బయట వాళ్ళు ఎవరైతే జలసీతో డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారో వాళ్ళ పని జరగదండి. ఓకేనా? Let go అయిపోండి అని చెప్తున్నారు. ఎస్, ఈ విషయంలో బ్రదర్ ఫిగర్ జీవితాన్ని తలకిందులు చేద్దామని అనుకున్నారంట. ఎస్, అనుకుంది అయితే జరగలేదండి క్లియర్గా. అండ్ ఎస్, ఫాదర్ ఫిగర్ అలాగే బయట వాళ్ళండి. ఓకేనా? క్రియేట్ చేద్దాము అని అనుకున్నారంట. లేనిది ఒకటి క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. మీ డెస్టినీలోనే లేనిది క్రియేట్ చేద్దాం అనుకున్నారంట సిబ్లింగ్స్ విషయంలో. అండ్ అలాగే మీరు అథారిటీగా ఉన్నారు అని చెప్పి సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారండి. హోమ్ పర్సన్ డబ్బులు పోగొట్టుకున్నారు. అండ్ స్టక్ అయ్యేలా చేయాలి అని చూస్తున్నారండి. డబ్బులు ఇచ్చి, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి అసలు ఏమీ చేయలేరు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయడానికి అవకాశమే లేదు ఈ లైఫ్ టైంలో. అండ్ అలాగే మిమ్మల్ని సాడ్ చేయడానికి కానీ, మీకు డబ్బులు రాకుండా చేయడానికి కానీ వీరికి అసలు ఛాన్సే లేదు. వారు 100 రూపాయలు మీకు నష్టం చేస్తే 200 లాభం అండి. ఓకేనా? అందులో ఎలాంటి డౌట్ లేదు. మీరు ఏ పనిని ఆపాల్సిన అవసరం లేదు. అసలు అవకాశమే లేదండి వారికి. మీ లైఫ్లో వచ్చి ఎకనామీని ఆపడానికి వారికి అవకాశం లేదు. మీకు నష్టం చేసిన ప్రతిసారి దానికి 100 రెట్లు వాళ్ళు కోల్పోతున్నారు. అండ్ అలాగే మీకు దగ్గర నుంచి ఏదైతే వాళ్ళు తీసుకున్నారో దానికి రెట్టింపు మీకు వస్తూనే ఉంది వెంటనే, ఆలస్యం కూడా కాదండి. ఓకేనా? దారి అయితే చాలా క్లియర్గా ఉంది. బట్ వాళ్ళు మీ విషయంలో మీరు ముందుకు వెళ్లకుండా చేయడానికి చూస్తున్న దారులకైతే అవకాశం లేదు. ఓకేనా? మీ లైఫ్లో మీరు ఏదైనా క్రియేట్ చేసుకోవాలంటే పాత్ చాలా క్లియర్గా ఉంది. బిజినెస్ చేస్తారా, జాబ్ చేస్తారా, లేదా ఏదైనా నేర్చుకుంటారా, ఏదైనా సరే మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి క్లియర్గా పాత్ ఉందండి, అవకాశం ఉంది, మీకు చేసే సమయం ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. సో మీ యొక్క ఓన్, మీ యొక్క డ్రీమ్ని మీరు రియాలిటీలో చేసుకోగలరు. ఆ స్టామినా మీకుంది. ఓకేనా? చాలా క్లియర్గా ఉందండి పాత్. చూడండి, 1కి 2 క్లియర్గా దారే కనిపిస్తుంది మీకు మీరు చేయాలనుకున్న పనిలో. అది అర్థమయ్యి వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ఆపలేము అని తెలిసి వాళ్ళు మీకు గిల్టీగా ఫీల్ అయ్యేలాగా డబ్బులు రాకుండా చేస్తున్నారు, లేదా డబ్బులు పెండింగ్ పెడుతున్నారు, ఇంకా అవకాశమే లేదు అన్నట్టుగా ఇల్యూషన్లో ఉంచి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలనుకుంటున్నారు. ఛాన్స్ లేదండి. వాళ్ళు ఏది మీకు నిజానికి నష్టం కలిగిస్తున్నాను అనుకుంటున్నారో అది వాళ్ళు అంతకు మించి వాళ్ళకి వాళ్ళు గోతులు తవ్వుకుంటున్నారు. ఓకేనా? సో ఒక రకంగా వాళ్ళు వాళ్ళకి దొరికిపోవడానికి ఈ పనులు చేస్తున్నారండి. క్లియర్గా మీ విషయంలో వాళ్ళు చేస్తుంది ప్రతిదీ కూడా వాళ్ళ వెనకే వాళ్ళు గోతులు తవ్వుకున్నారు. ఓకేనా? మీరు ఏదైతే కోల్పోయారో అన్నిటికీ వడ్డీతో సహా త్వరలోనే మీకు అందేస్తుందండి. ఓకేనా? లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేయాలి ట్రావెలింగ్లో అని అనుకున్నారు, బట్ వర్క్ అవ్వదండి. నెగిటివ్ ఎనర్జీస్ చేసిన రివర్స్ అయిపోయాయి. ఏదైతే 420 క్రియేట్ చేయాలి అనుకున్నారో వేగంగా అంటే వేగంగా సెలబ్రేషనే లేకుండా చేయాలి అనుకున్నారంట. గుడ్ న్యూస్ రాకుండా చేయాలి, స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా సెలబ్రేషన్ లేకుండా చేయాలి, బ్లేమ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. 420s గూఢచారులండి, డబ్బులు పోగొట్టుకుంటారు. మిమ్మల్ని అయితే ఏ రకంగా కూడా సైలెన్స్ చేయడానికి పర్మిషన్ లేదు, వారికి ఆ ఎక్స్పీరియన్స్ లేదు. కావాలని చెప్పి వేరే వాళ్ళు వాళ్ళని బియాండ్ the illusions, వాళ్ళ ఆలోచన కూడా అందకుండా ఒక భ్రమలో వాళ్ళ నుంచి వాళ్ళ చేత ఆ పనులు చేయించడానికి ప్రయత్నిస్తున్నారండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్తున్నారు. నిజానికి ఇబ్బంది పెట్టడానికి వారి జీవితాన్ని వారే చేతులారా నాశనం చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఆపడానికి కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కానీ అసలు మీ దాకా రావడానికి వారికి పర్మిషనే లేదండి, అవకాశం కూడా లేదు. ఈ లైఫ్ టైంలో లేదు వారికి అవకాశం. మిమ్మల్ని ఐసోలేషన్ ఏ రకంగా కూడా చేయలేరండి. ఓకేనా? క్లియర్గా ఐసోలేషన్ చేయలేరు, అసలు ఏడిపించలేరు. వారి యొక్క అసూయ కుట్ర అనేది వారినే తినేస్తుంది. ఓకేనా? సో ఇంత మీ వెనక ఇన్ని చేస్తూ ఇన్ని ఈ రకంగా ఆలోచిస్తూ మైండ్ కంట్రోల్ గేమ్స్ ఆడుతున్న వాళ్ళు ఎవ్వరికీ కూడా డివైన్ సపోర్ట్ లేదు, డివైన్ ప్రొటెక్షన్ లేదు. వారు అవుట్ ఆఫ్ the బాక్స్లో ఉన్నారు. టోటల్గా ఏదైతే పని చేయకూడదో ఆ పనులే చేస్తూ సృష్టికి అలాగే నేచర్కి వ్యతిరేకంగా బతుకుతున్నారు. సో వాళ్ళకి ఏదైనా చిన్న మిస్టేక్ అయినా సరే, చిన్న మిస్టేక్ అంటే చిన్న దెబ్బ అయినా సరే అది తారాస్థాయికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు వారికి ఎలాంటి డివైన్ ప్రొటెక్షన్ లేదండి. అండ్ మీ విషయంలో వారు చేస్తున్న ప్రతి తప్పు పని కూడా అది వారికి జీవితంలో చాలా అంటే చాలా ఇంపాక్ట్ చూపిస్తుందండి. తర్వాత వాళ్ళు బాధపడినా కూడా ప్రయోజనం ఉండదు. మైండ్ గేమ్ ఆడి మీ విషయంలో పాలిటిక్స్ చేయడానికి చూస్తున్నారంట. ఓకేనా? వాళ్ళ మైండ్ గేము, వాళ్ళ రాజకీయాలు ఎయ్యి కూడా మీ దగ్గర అయితే పనిచేయట్లేదండి. ఓకేనా? సెలబ్రేషన్ అనేది కన్ఫర్మ్ మీ లైఫ్లో. You are not at all alone. క్లియర్గా you are not at all alone అండి. మీకు మీ డివైన్ సపోర్ట్ ఉంది, మీ ఏంజల్ ప్రొటెక్షన్ ఉంది, మీ యొక్క పితృదేవుల బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఓకేనా? You are matured enough. మీరు ఎంతైతే మెచ్యూర్డ్గా ఆలోచించాలో అంత మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. కీప్ గోయింగ్ అని చెప్తున్నారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. And 222 balance is indication. Comment చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.